అందరికీ నమస్కారం. Welcome to our Madan TV news channel. స్వచ్ఛ బనగానపల్లి మన బనగానపల్లి. ఈ నేపథ్యంలో బనగానపల్లి పట్టణంలో చాలా రోజుల నుండే డస్ట్బిన్లు తీసేసిన విషయం తెలిసిందే. ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము ఇలా వీలు వెంబడి ఇళ్ల ముందర, ప్రధాన రహదారుల్లో కూడా కస్సు తీసుకువెళ్ళడానికి వెహికల్ వస్తున్న విషయం తెలిసిందే. కాగా ఈ నేపథ్యంలోనే తాజాగా స్వచ్ఛ బనగానపల్లి మన బనగానపల్లి నేపథ్యంలో జిల్లా కలెక్టర్ ఉత్తర్వుల మేరకు గ్రామ పంచాయతీ నిధులతో దాదాపుగా 68 లక్షల నిధులతో ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రస్తుతం ఇప్పుడు నా వెనక ఉంది కదా, ఇది దీని పేరు వచ్చేసి స్మార్ట్ కంపాక్ట్ మెషిన్. ఈ మెషిను ఇకపై ఈ కస్సు ఇవి తీసుకువెళ్ళడానికి ఉపయోగిస్తారు. ఇదే ఈ స్మార్ట్ కంపాక్ట్ మెషిను. ప్రస్తుతం ఇది బనగానపల్లి పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో ఉంటే మీకు సమాచారం మన ఛానల్ వీక్షకులకు, సబ్స్క్రైబర్లకు అందియాలనే ఉద్దేశంతో ఈ వీడియో మీ ముందుకు తీసుకురావడం జరుగుతూ ఉంది.
సరే, సరే, సరే.
ఓకే, అట్లా దాని అంతకదే ఓపెన్ అవుతుంది.
ఓపెన్ మనం ఇట్లా పెడతాం. మామూలుగా ఇందులో పెట్టేప్పుడు ఇట్లా పెడతాము. కసు డస్ట్బిన్ దాంట్లో వేస్తారు మన కసు వల్ల. వేసిన తర్వాత లారీ వచ్చి ఇలా తగిలించుకొని పైకి ఎక్కుతారు.
ఆహా, ఓకే, ఓకే.
లారీకి ఇద్దరు ఉంటారు, సార్ కూడా వస్తారు.